అందరికీ హాయ్ అండి. హరిహర వీరమల్లు ప్రీమియర్ షో చూడడం జరిగింది. చాలా చాలా బాగుందండి. పవన్ కళ్యాణ్ గారి ఇంట్రడక్షన్ సీన్కే మీరు తెచ్చుకున్న పేపర్లన్నీ అయిపోతాయి. సినిమాలో ఇంకా హై ఇచ్చే సీన్లు చాలా చాలా ఉన్నాయన్నమాట. ముఖ్యంగా క్లైమాక్స్ లో పవన్ కళ్యాణ్ గారు కంపోజ్ చేసిన ఫైటు, దాని వెనక కీరవాణి గారు ఇచ్చిన బ్యాక్గ్రౌండ్ స్కోరు లిటరల్ గా మీ అందరికీ గూస్ బంప్స్ తెప్పిస్తాయి. ఆ హైతోనే మీరు అందరూ థియేటర్ నుంచి బయటకు వస్తారు. ప్రతి ఒక్కరూ కూడా ఫ్యామిలీతో వెళ్లి వీరమల్లు చేసిన పోరాటాన్ని థియేటర్ ఎక్స్పీరియన్స్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా నేను ఈ సినిమా షూటింగ్ అప్పుడు చాలాసార్లు సెట్కి వెళ్ళాను. పవన్ కళ్యాణ్ గారు అభిమానులకు నచ్చే సినిమా తీయాలని ప్రతి సీన్ మీద కూడా చాలా కేర్ తీసుకొని చేశారు. అది ఈరోజు స్క్రీన్ మీద కనిపించింది. క్లైమాక్స్ లో ప్రతి అభిమానిని కదిలించింది. ముఖ్యంగా ఆయన అంటే ఎప్పుడో ఒకసారి అభిమానుల కోసం ఒక హిట్ దేవుడు అని కోరుకుంటే గబ్బర్ సింగ్ వచ్చింది. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడే అభిమానుల కోసం ఒక హిట్ దేవుడు అని కోరుకున్నారు, మనకి హరిహర వీరమల్లు వచ్చింది. మీరు ఆఫ్ స్క్రీన్ లో ధర్మం కోసం పోరాడిన పవన్ కళ్యాణ్ గారిని చూశారు. ఆన్ స్క్రీన్ లో ధర్మం కోసం పోరాడుతున్న హరిహర వీరమల్లును కూడా చూసి ఎంజాయ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు గమనించే ఉంటారు, ఆయన సినిమా జీవితంలో ఎప్పుడూ ఇవ్వనన్ని ప్రెస్ మీట్లు, ఎప్పుడూ చేయనన్ని ఇంటర్వ్యూలు, అలాగే 2 ప్రీ రిలీజ్ ఈవెంట్లు, ఇవన్నీ ఓన్లీ సినిమా కోసం నిలబడ్డమే కాదు, ఏఎం రత్నం గారు అనే ఒక మంచి ప్రొడ్యూసర్ కోసం నిలబడ్డం అండి. నిజంగా ఆయన భారతదేశం గర్వించదగ్గ సినిమాలు ఎన్నో తీశాడు. తెలుగు, హిందీ, తమిళ్ పెద్ద పెద్ద హీరోలతో పెద్ద పెద్ద హిట్లు ఇచ్చారు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారితో ఆయన పొలిటికల్ షెడ్యూల్ని దృష్టిలో పెట్టుకొని దానికి తగ్గట్టు సినిమా షెడ్యూల్ని వేసి అక్కడ పొలిటికల్ కెరీర్లో ఆయన ఒక మైలురాయి సాధించడానికి, అలాగే సినిమా కెరియర్లో ఇంకొక మైలురాయి సాధించడానికి తోడ్పడిన ఒక మంచి ప్రొడ్యూసర్ అండి ఏఎం రత్నం గారు. ఆయనకు కూడా మనందరం అండగా నిలబడాలని కోరుకోవటం కాదు, వేడుకుంటున్నాను. అందరూ ప్రతి ఒక్కరూ వెళ్ళి ఫ్యామిలీతో ఈ సినిమా చూడాలి. అలాగే ఆల్మోస్ట్ 30 సంవత్సరాల నుంచి పవన్ కళ్యాణ్ గారు సినిమాల ద్వారా మనల్ని ఎంటర్టైన్ చేశారు. పాలిటిక్స్ ద్వారా ఎన్నో అవమానాలు పడ్డారు. కష్టాల్లో ఉన్న ఎంతో మందిని ఆదుకున్నారు. అలాంటి వ్యక్తి ఎప్పుడో కానీ మనస్ఫూర్తిగా ఒక మాట అడగడు, సినిమా చూడండి అని. కాబట్టి ఆయన్ని అంటే ఇంకో 3 సినిమాల తర్వాత ఆయన మళ్ళీ కొన్ని సంవత్సరాలు సినిమాలు చేస్తాడో లేదో కూడా తెలియదు. అలాంటి వ్యక్తికి మనం ఈ 3 సినిమాలు ఆయన గుర్తుంచుకునే విధంగా, ఆయన గుర్తు పెట్టుకునే విధంగా విజయాన్ని అందించాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పవన్ కళ్యాణ్ గారి అభిమానులందరూ, అభిమానులే కాదండి, మనస్ఫూర్తిగా నేను ఒక విషయం చెప్తున్నాను.
ఆయనకి నాయకులతో వ్యతిరేకత ఉంటుంది కానీ సాధారణ ప్రజలందరినీ కూడా సమానంగా.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.